E6 road కాడ నుంచి మన సిడి యాక్సిస్ రోడ్డు వరకు N11 road వర్క్లు ఎలా జరుగుతున్నాయి అనేది మనం ఫస్ట్ బిట్ ఒకటి అయితే వచ్చింది కదండి. తర్వాత నెక్స్ట్ రాబోయే వీడియో ఏంటంటే అక్కడ నుంచి కంటిన్యూగా రోడ్డుకి ఇరువైపులా కూడా కన్స్ట్రక్షన్, అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా కట్టారనేది చూసుకుంటూ వెళ్ళి ఎదర బ్రిడ్జి కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతుందండి, అది కూడా చూసేద్దామండి. ఇవన్నీ గతంలో కట్టినాయి అనమాట. ఈ విధంగా పూర్తి చేసి ఇక్కడ వరకు కొంచెం పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్లు అనేది ఇప్పుడు క్లియర్ చేసుకుంటూ కట్టుకుంటూ వెళ్తున్నారండి. వివిధ దశల్లో పూర్తి చేసుకుంటూ వచ్చినాయి. ఎక్కడి వరకు అయితే పెండింగ్ కట్టాల్సింది ఉందో అక్కడ నుంచి మళ్ళీ కొత్తగా ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. ఇదిగోండి, ఇక్కడ మొత్తం మట్టి తీసేసారు. తర్వాత ఇక్కడ నుంచి కావాల్సిన ప్లేస్ సరిపడా చూసుకొని అక్కడ కింద బెడ్ వేసి ఆ బెడ్ పైన రాడ్ బెండింగ్ అనేది కట్టుకొని వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈ విధంగా ఇటువైపు ఇంకా రోడ్డుకి అటువైపు కూడా జరుగుతున్నాయండి.
ఎదర బ్రిడ్జి కూడా కన్స్ట్రక్షన్ చేయాల్సింది ఉందండి. ఆ బ్రిడ్జి దగ్గరికి కూడా వెళ్దాము. ఇక్కడ బ్రిడ్జి కట్టాల్సింది అయితే ఉందండి. ఇక్కడ పాలవాగు వస్తుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే కొండవీటి వాగు అటు సైడ్ వెళ్తుంది కాబట్టి ఇటు పాలవాగు వచ్చిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ రావద్దు అంటుందండి, ఇది సిగ్నల్ ఇస్తుంది. చక్కగా నేచర్లో బర్డ్స్ ఉంటాయి కదండి, అలాంటి చక్కటి పక్షులు అనమాట ఇవి. దగ్గరికి వస్తున్నాయి చూసారు, అది ఎట్లాగా చేస్తుంది. డిస్టర్బ్ చేసాం దాన్ని. ఓకే, వెళ్ళిపోదాం మనం.
ఏమనుకోమాకండి, దాని గురించి 2 నిమిషాలు చూపించాను. మనకి నేచర్ అంటే కొంచెం బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ, ఎందుకంటే మొక్కలు ఇట్లాగా చెట్లు పక్షులు జంతువులు అన్న బాగా నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట చక్కగా. అందువల్ల 2 నిమిషాలు అట్లా చూపించాను. అయితే ఇక్కడ ఈ కొండవీటి వాగు అటువైపు వెళ్తుంది కాబట్టి పాలవాగు అండి ఇది. పాలవాగు కింద బ్రిడ్జి వస్తుంది కదా, పైన బ్రిడ్జి వెళ్ళిపోద్ది, కింద పాలవాగు ఇటు నుంచి అట్లా వెళ్ళిపోద్ది అనమాట. ఈ విధంగా రోడ్లన్నీ కూడా మొత్తం పూర్తి చేసి త్వరలో చాలా అద్భుతమైన మహానగరంగా అమరావతి రూపుదిద్దుకోబోతుందండి. మనం చూస్తూనే ఉన్నాము, ఇలాంటి కన్స్ట్రక్షన్ అయితే అమరావతి మొత్తం జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా అన్ని వర్క్లు కూడా చాలా స్పీడ్గా ముందుకెళ్తూ ప్రతిదీ కూడా కన్స్ట్రక్షన్ అనేది బాగా సాగుతుందండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎదరికెళ్ళి అక్కడ కూడా అట్లా కవర్ చేసుకుని వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి.
పేరేంటన్నా యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
నా BYK.99 మన అమరావతి సబ్స్క్రైబ్ చేయండి. బ్రిడ్జికి సంబంధించిన దిమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి.
గట్ల
కూడా ఇది అండర్ గ్రౌండా?
ట్రైన్ అది
ఇది ట్రైన్?
గట్ల
ఆహా, గటర్లు ఇవి,
గట్ల.
బ్రిడ్జికి సంబంధించిన గటర్లు అండి ఇవి.
ఇదో జంక్షన్ అండి. మొన్న గతంలో మనం 2-3 రోజుల కింద ఒక వీడియో పెట్టాం కదా, ఇక్కడ ఈ సెంటర్ వరకు. ఇప్పుడు మనం తీసిన వీడియో ఏంటంటే E6 కాడ నుంచి సీడ్ యాక్సిస్ రోడ్ వరకు మధ్యలో వచ్చి N11 road అనమాట ఇది. ప్రస్తుతానికి ఇక్కడ వరకు అయితే పనులు అనేది చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఇక్కడ వర్క్ సైట్లో అక్కడ నుంచి ఇక్కడ వరకు వర్కర్స్ చాలామంది ఉన్నారండి. ఎక్కడ చేసేవాళ్ళు అక్కడ చేసుకుంటూ బిజీగా పనులన్నీ చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.